జాతీయ చేనేత దినోత్సవం రోజు రాష్ట్ర ప్రభుత్వం మరి చేనేతల వారి యొక్క వాళ్ళని ఆదుకునేందుకు 3 పథకాలను తీసుకురావడం ఎలా చూడాలి?
ఇది భారతదేశంలోనే గొప్ప మార్పుకి నాంది అండి. ఈ రాష్ట్రం ఎన్నో అప్పులు ఉన్నా కానీ చేనేత కార్మికులకి వాళ్ళు ఎంత వాడుకుంటే అంత ఆ కార్మికుడికి విద్యుత్ బిల్లులు తీయటం అది సామాన్య విషయం కాదండి. అది ఒక ఈ ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు గారికి ఆ ఘనత దక్కింది.
అంటే 5% GSTని కూడా మరి తగ్గించే విధంగా ఆ పథకం తీసుకున్నారు.
అది వాస్తవానండి. చేనేతలకి ఏ ప్రభుత్వం అంతకుముందు చంద్రబాబు గారు చేసినప్పుడైనా ఇంతగా చేయలేదండి. ఈసారి ప్రభుత్వం చేనేతలకు చాలా గొప్ప పెద్దపీట వేశారండి.
పెద్దపీట.
గొప్ప వరాలు ప్రదర్శించినట్టు ప్రదర్శించాడు. వాళ్ళు జీవనోభూతి కొంచెం దెబ్బతిన్న క్రమం తెలుసుకొని బాబు గారు ఈ పీరియడ్లో వాళ్ళకి గొప్ప వరం ప్రకటించాడండి. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతున్నామండి.
యువకాలంలో ప్రధానంగా ఇటు చేనేతల గురించి వారు చెప్పిన సమస్యల గురించి మనసు ఎంతో చలించిపోయిందంటూ మరి నారా లోకేష్ చెప్పడం, ఆ విధంగా తన యొక్క మరి ముందుకు స్టెప్తోని ఈ విధంగా వారికి పెద్దపీట విధంగా కార్యక్రమాలు చేపట్టడం, ఇవన్నీ కూడా మరి ఎలా చూడాలి అసలు?
లోకేష్ గారు ఈ మంగళగిరి నియోజకవర్గం రావటం ముఖ్యంగా ముందు చెప్పాలంటే ఈ మంగళగిరి ప్రజలు చేసుకున్న అదృష్టం ఒక వరం అండి. ఈయన చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్న మేజర్ పట్టణం ఏదంటే ఇది మంగళగిరి. మంగళగిరి చేనేతకు ఒక ప్రసిద్ధి చెందింది. అటు ధర్మవరం కానీ, ఇటు బెనారస్ కానీ, ఇటు మా ఆంధ్రాలోకి వచ్చేసరికి మంగళగిరి కానీ ఆనాడు చేనేత కార్మికులు పడ్డ కష్టాలు ఆయన పాదయాత్రలో గమనించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళకి సంక్షేమ కార్యక్రమం లాగా వాళ్ళకి అందిస్తున్నాడండి. ముందు ముఖ్యంగా ఈ ఘనత లోకేష్ గారికి దక్కిద్దండి, సామాన్యం కాదు. ఇవాళ మగ్గాల మీద, కరెంటు మగ్గాల మీద నేర్చుకోవటం అంటే 20 ఏళ్ళ దాకా వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదండి కరెంటు బిల్లు. అటువంటి బిల్లు ఇవాళ వరంలాగా ప్రకటించాడు, ఇవాళ ప్రకటించబోతున్నాడండి ఇప్పుడు ఈ వేదిక మీద. మేము మా మంగళగిరి తరపున ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణ మరి మంగళగిరి నియోజకవర్గానికి ఏం చేశారు? అసలు ప్రస్తుతం మరి ప్రజల్లోకి వస్తున్నారా ఏంటి?
ఆయన ఈ దుకాణం సర్దుకొని వెళ్ళిపోయాడండి. ఫస్ట్ ఆ దుకాణం మూసి ఆయనతో పాటే ఇక్కడున్న
అంటే మంగళగిరి అంటేనే ఆళ్ళ రామకృష్ణ అడ్డా అంటూ అనేక ప్రచారం జరిగింది.
ఏమంటే ఫస్ట్లో వచ్చినప్పుడు ఆయన యొక్క ఆ మేకవన్య పులి లక్షణాలు తెలియలే ప్రజలకి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏంటో తెలిసింది. ఒక్కళ్ళు కూడా సరిగ్గా ఆదరించిన పాపాన పోలేదండి. ఇవాళ లోకేష్ గారు తన సొంత నిధులతో 20 26 పథకాలు ప్రవేశపెట్టి 26 పథకాల ద్వారాగా ప్రజల్ని ఆయన సొంత నిధులతో ఆదుకుంటున్నాడు. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మేలు చేస్తానికి ఈ మంగళగిరి ప్రజలకి ఆయన కంకణబద్ధుడయ్యాడు. ఇక ఎంతకాలం ఉండా ఇక ఈ మంగళగిరి గడ్డ ఇక లోకేష్ గారు అడ్డానండి.
అంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇప్పుడంతా కూడా అశాంతి, అంటే ఎక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, అనేక అరెస్టులు కాదు, అనేక దాడులు జరుగుతున్నాయి, నోరు అంటే ప్రశ్నిస్తే గొంతు నలిపేసే ప్రక్రియ ఉంది. అసలు ఎమర్జెన్సీ ప్రకటించాలంటూ కూడా జగన్ మాట్లాడుతున్నారు. అలాగే చంద్రబాబు శాడిస్ట్ పాలన చేస్తున్నారు.
వాస్తవంగా చెప్పాలంటే శాడిస్ట్ పాలన, దుర్మార్గ పాలన, దోపిడీ పాలన, నోరేస్తే వాళ్ళ నోళ్ళు కట్ చేసి అరెస్టులు చేసిన పాలన ఎప్పుడంటే గత 5 సంవత్సరాల వైసీపీ పాలన జరిగిందండి. ఉదాహరణ నేను చెబుతానండి. కరోనా టైంలో పాపం డాక్టర్ గారు సుధాకర్ గారు మాస్కులు లేవని ఏంటి ఈ అన్యాయం అని ప్రశ్నించినందుకు ఆయన్ని రోడ్డు మీద బట్టలు తీసి పోలీసుల చేత కొట్టించి లేక చివరికి తను చనిపోయిన దాకా చిత్రహింసలు పెట్టిన వ్యక్తి ఎవరంటే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వమే. అలాగే ఒక దళితుల్ని తన కారు డ్రైవర్ని అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే అతన్ని నిర్దాక్షిణ్యంగా చంపి ఇంటికి సరుకులు డెలివరీ చేసినట్టు ఇంటికి శవాన్ని డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఆ మిస్టర్ అనంతబాబు. అనంతబాబు నువ్వు జైల్లో నుంచి వస్తే స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపావంటే నీది అరాచక పాలన, చంద్రబాబు గారు అరాచక పాలన ఒక్కసారి ప్రజలు గమనించండి.
అంటే ఏ పర్యటన చూస్తుంటే కూడా ఇటు వారి మీద రౌడీ షీటర్లు కావచ్చు, అనేక కేసులు ఉన్న వారి మీద వారిని పరామర్శించడం, ఆ నేపథ్యంలోనే మన సత్తెనపల్లిలో కూడా ఒక దుర్ఘటన జరగడం, సో ఇవన్నీ కూడా చూస్తే అసలు అతను మాట్లాడే మాట్లాడికి చేసిన చేతలకి ఎట్లా చూడాలి?
వాస్తవంగా వైసీపీ వాళ్ళు మా నాయకులు చేసే మాటలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసే మాటలకి అసలు పొంతనే లేదండి. ఆయన బెట్టింగ్ రాయుళ్ళకి, జూతగాళ్ళకి విగ్రహాలు కట్టించి వాళ్ళ కోసం ఒక యాత్రలాగా బయలుదేరి గుంపునేసుకొని వెళ్తే ఒక అమాయకుడైన దళితుడు నీ కారు కింద చనిపోతే ఆ శవాన్ని పక్కన పడేసి అతను ఆలకించకుండా పోతే కొంతమంది పక్కనున్న అంబులెన్స్ వాళ్ళు వచ్చి వాళ్ళ పక్కనున్న కొంతమంది వ్యక్తులు తీసుకెళ్తే నీవు నీ మీడియాలో మాకేం సంబంధం లేదు, అది మా కారు కింద చనిపోలేదని చెప్పి బుకాయించి తర్వాత ప్రూఫులు తీసుకొచ్చి నీ కారు నీవు కూర్చున్న నీ కారులోనే అద్దాలు నీ ఆ ఫోటోలు కనబడితే అప్పుడు ఎక్కడ పరువు పోయిద్దో, ఎక్కడ దళితులు నా వైపు లేకుండా పోతారని చెప్పి నువ్వు 20 లక్షలు ప్రకటించి నువ్వు మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఇంటికాడ నీ దగ్గర పిలిపించుకొని నువ్వు మభ్యపెట్టినోడు నీది అరాచక పాలన లేకపోతే చంద్రబాబు గారి అరాచక పాలన ఒక్కసారి గుర్తుపెట్టుకో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటి లిక్కర్ స్కామ్లో నెక్స్ట్ అరెస్ట్ ఎవరు?
ఇంకెవరున్నారండి, దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయారు. ఇక బిగ్ బాస్ ఆ ప్యాలెస్లో ఉన్న బిగ్ బాస్లే అరెస్ట్ అవ్వాలి, అందరూ అయిపోయారండి.
వెళ్తుందంటారు అక్కడ దాకా అరెస్ట్?
అరెస్ట్ ఏమండి, చట్టం తన పని తను చేసుకుపోతుందండి. చంద్రబాబు గారు కక్షపూర్వ రాజకీయాలు, శవ రాజకీయాలు చేయట్లేదు. తన బాబాయిని చంపితే ఇది ఆత్మహత్యని నీ ఛానల్లోనే ప్రకటించుకున్న, ఆర్ట్ స్ట్రోక్ అని ప్రకటించుకున్న నీ ఛానలే ప్రకటించారు. అవన్నీ సరిచేసిన దాకా చివరి దాకా ఉండి సాయంత్రం వెళ్ళి ఓ మా బాబాయిని చంపేశారు, ఇదిగో ఇదిగో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక క్రియేట్ చేసి అప్పుడు లబ్ధి పొందిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కక్ష రాజకీయాలకి, హత్య రాజకీయాలకి పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి అని ఘంటాపథంగా తెలియపరుస్తున్నాం మేము.
అంటే 2029లోకి వస్తాం, ఎవరిని ఎక్కడ తంతే ఎక్కడ పడతారో తెలియదు అంటూ కూడా మరి అంత నిర్భయంగా చెప్తున్నారు జగన్.
ఇంకెక్కడండి, చెరువు ఎండిపోతుందండి, చెరువులో చేపలు లేవు, ఇక అయిపోతున్నాయి. చెరువులో చేపలు ఒక్కొక్కటి రోడ్డు మీద వచ్చి పడిపోతున్నాయి. ఇక నీకు నీ అమ్మటి నీవు భజన బ్యాచ్ కొంతమంది తప్పితే నిజమైన కార్యకర్తలు, నిజమైన నాయకులు ఒకళ్ళొకళ్ళు జారిపోతామన్నారు. నువ్వు లాస్ట్ ఎలక్షన్ 2029 వచ్చేసరికి అసలు పోటీ చేయడానికి క్యాండిడేట్లు కూడా మిగలరని నేను చెబుతున్నాను సార్.
అంటే చీకట్లో ఏదైనా చేస్తే రేపు పొద్దునే లేసి పరామర్శించవచ్చు అని ఒకళ్ళు అంటారు. అసలు రప్ప రప్ప అనేది తప్పే కదంటూ మరి జగన్ అంటున్నారు.
ఏం చేద్దామండి, వాళ్ళు అటు తయారయ్యారు. తన కార్యకర్తలకి అటువంటి సంస్కృతిని ఆ రఫారఫా అనే ఆ రకంగా మీరు చేసేయండి. విచిత్రం ఏంటంటే మొన్నటిదాకా మినిస్టర్ చేశాడు మిస్టర్ నాని, పేర్ని నాని, ఆయన కూడా ఏం చెప్తారు, చీకట్లో చేసి పారదాకండి, ఏంది ఈ మాటలు అని చేసేసేయండి. వాళ్ళ బాబాయిని అట్టయితే వేసి పారేశారు, గొడ్డలు పెట్టి అట్టాగిట్ట వేసేసి నైటు డైవర్ట్ చేయమంటున్నాడు. ఏం చేద్దామండి, వాళ్ళకన్నా ఉండాలి.